పద పద పద. కీస్ ఎక్కడ పెట్టావా? అక్కడ పెట్టావా?
Hi friends hi friends welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఏంటి అని చూస్తున్నారా? ఇంకా నేను ఆన్లైన్లో అయితే ఒకసారి అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా అదైతే ఓపెన్ చేసుకొని చూసుకుంటున్నాను. ఇంకా ఆడవాళ్ళకన్నాక ఏదన్నా ఆర్డర్ పెట్టామంటే రాగానే చూసుకో, అది శారీ అయితే ఇంకా అసలు ఆగుతామా, ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఆగమన్నమాట, తెలిసిందే కదా. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నాను ఎలా వచ్చింది ఏంటి అన్నది, మనం చూసినట్టే వచ్చిందా లేకపోతే ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బాగానే ఉంది, షైనీ షైనీగా బాగా మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి. మంచిగా షైనీ షైనీగా ఉందన్నమాట శారీ. బ్లౌజ్ హైలైట్ అనమాట, దానికి వెల్వెట్ క్లాత్తో బుటీస్ లాగా వచ్చాయి మధ్య మధ్యలో. ఇంకా అలా అయితే వెల్వెట్ క్లాత్తో అయితే హైలైట్ చేశారు ఈ శారీని. బ్లా బ్లౌజ్ అయితే అలా ఉందన్నమాట, చాలా బాగుంది. మనం దీని మీదకే కాదు, ఈ బ్లౌజ్ అనేది దేని మీదకైనా యూజ్ అవుతుంది ఒకసారి కుట్టించుకున్నాము అంటే. ఇంకా వైట్ శారీ, గోల్డ్ శారీ ఉంటాయి కదా, అలాంటి వాటి మీదకి బాగుంటాయి అన్నమాట. ఇలాంటివి ఒకసారి కుట్టించుకున్నామంటే కొన్ని క్లాత్స్ అనేవి ఇలా డిజైనర్వి అలాంటివి ఒకసారి కుట్టించుకుంటే దేనికైనా వాడుకోవచ్చు. దీనిది చూపిస్తాను ఫోటో ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. అంటే సింపుల్గా ఎప్పుడైనా కట్టుకోవడానికి అలా టెంపుల్స్కి వెళ్ళడానికి ఇది సింపుల్గా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ఇంక ఇప్పుడైతే శారీ అయితే ఓపెన్ చేశాను, అదే చూస్తూ ఉన్నాను అనమాట. కలర్ బాగుంది కదా, కాంబినేషన్ బాగుందా, ఎలా ఉంది ఏంటి అన్నది మీరైతే చెప్పేసేయండి నాకు. ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను నేను. ఓకే పర్లేదు, రీజనబుల్. ఇంక ఇక్కడైతే పనంతా అయితే అయిపోయింది. ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. వీడియో ఎడిట్ చేసేసేయాలి, అప్లోడ్ చేయాలి. ఆల్రెడీ అది పాత వీడియో ఒకటి ఉందన్నమాట, సాటర్డే వీడియో ఒకటి ఉంది. ఇంకా అదైతే ఇంకా అప్లోడ్ చేసేసేయాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇంకా సరే టైం అయింది కదా, ఇంక ఇప్పుడు అట్లా పని కూడా అయిపోయింది. బట్టలు అయితే వేసున్నాను, మిషన్ సౌండ్ అయితే వినిపిస్తూ ఉండొచ్చేమో. ఇంకా బట్టలు అయితే ఆరేసేయాలి, బెడ్షీట్స్ అవి వేసున్నాను. ఇంకా సరేలే గ్యాప్ వచ్చింది, గ్యాప్ ఉంది కదా ఇంకా అని చెప్పి ఇంకా వీడియో ఎడిట్ చేద్దాంలే అని చెప్పి అయితే కూర్చున్నాను. ఇంకా లోపు అయితే ఇదైతే శారీ అయితే వచ్చింది ఆర్డర్. ఇంకా శారీ కూడా ఓపెన్ చేసుకుని, మనకి శారీస్ వస్తే ఆగుతామా, ఇంకా అప్పుడే ఓపెన్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఎలా ఉంది ఏంటి. మనకి వీ ఫొటోస్లో ఒకలా ఉంటుంది, వచ్చిన తర్వాత ఒకలా ఉంటుంది కదా. ఇంకా అందుకని అయితే చెక్ చేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసుకొని బాగుంది. ఇంకా వీడియో అయితే ఎడిట్ చేసేద్దాము. ఇంకా చిన్నగా ఇన్ని రోజు ముందంతా ఏమో ఫోన్లోనే అలవాటు అయిపోయింది, ఇంక చిన్నగా ల్యాప్టాప్లో కూడా అయితే అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే ఫోన్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది, ఈజీగా మనం ఎడిట్ చేయగలుగుతాము. ఇంకా ల్యాప్టాప్ అంటే కొంచెం టైం పడుతుంది ఎక్కువ. ఫోన్ అలవాటు అయిన వాళ్ళకి ఫోనే ఈజీగా ఉంటుంది, ఆ ల్యాప్టాప్ అలవాటు అయిన వాళ్ళకి ల్యాప్టాప్ ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకనైతే ఇంకా చిన్నగా అలవాటు అయింది కదా, ఇంకా అలా చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఇది సంక్రాంతి వీడియో అనమాట, ఎడిట్ చేస్తున్నాను. ఎడిట్ చేసి ఇదైతే పెట్టేసేయాలి. ఆల్మోస్ట్ సగం అయితే ఎడిట్ చేసేసాను, ఇంకొంచెం ఉంది. ఇంకా అది వాయిస్ ఓవర్ అదైతే ఇచ్చేసి ఇంకా ఇదైతే అప్లోడ్ చేసేయాలి. చూస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఎవరు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి.
You're pulling all my walls down. I've never been exposed like this before. I'm good at shutting you out. I've always had a way of keeping closed. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name.
కుటి సైడ్ అద్దో ఇటు ఇటు సైడే కదా, ఇటు ఇటు.
ఏ మామే నిన్న కిందకి దిగితే బిజీగా ఉంటుంది అన్నాను కదా.
అది కూర్చుని
బై బై. ఏ పద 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 పద.
Since you got me out in the open, now I'm ready to dive in. I know you told you it would be a slow burn. Beating, hiding, I've been calling out your name from the darkness.
లేచావా? ఏమైంది? బిస్కెటా? ఎందుకు? కూర్చో ఇస్తా. ఇంకా టైం అయితే ఫైవ్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ నేనైతే టీ అయితే పెట్టేసుకున్నాను. నేను కూడా కాసేపు అలా పడుకున్నాను. మార్నింగ్ లేస్తాం కదా, ఇంకా అందుకని నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకాసేపు పడుకుందాం అని చెప్పి నేను కూడా పడుకున్నాను. నేను ఇంతకుముందు లేచాను లేచాను ఇంకా నేను లేచానంటే కుట్టి లేస్తాను నాకు తెలుసు. ఇంకా ఆటోమేటిక్గా ఫైవ్ మినిట్స్లో అయితే లేట లేచేస్తే ఫైవ్ గ్యాప్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అనమాట, అంతే.
ఇంక ఇక్కడైతే జామ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. లాస్ట్ టైం కూడా ఒకసారి అయితే వీడియో తీసి షేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయంటే చాలా చాలా ఉన్నాయి. చిన్న చెట్టు అదే, కొన్ని ఇలా కూడా పూస కాస్తాయి కదా, కొన్ని ఏమో పెద్ద చెట్లు ఉంటాయి, కొన్ని చిన్న చెట్లు ఉంటాయి. ఇదేమో చిన్న చెట్టు అనమాట. చూడండి నేల మీద అతుక్కుపోతూ ఉంది. కొమ్మకి బాగా ఎక్కువైపోయి కాయలు కింద పడిపోతుంటే ఇంకా కర్ర అయితే కట్టారు అలాగా. ఇంక ఇక్కడైతే కుట్టిని తీసుకురావడానికి అయితే ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఈ ఫ్లైట్స్ అనేవి బాగా పక్క పక్కనే రెండు బాగా వెళ్తూ ఉన్నాయి అనమాట. ఇంకా అందుకని ఒక చిన్న క్లిప్ అయితే తీద్దామని ఏదో క్యాప్చర్ చేద్దామని ట్రై చేశాను. అలా క్యాప్చర్ అయిందనమాట ఊరికే జస్ట్ అలాగా. అంటే ఎండలో ఉన్నప్పుడు మనకి స్క్రీన్ అనేది ఎంత ఫుల్ పెట్టుకున్నా కానీ కనపడదు కదా, ఇంకా అసలు స్క్రీనే కనపడలేదు నాకైతే. ఇంకా ఏదో జస్ట్ అలా అయితే తీసేసాను.
అది బెడ్, పరుపు బెడ్. మేము స్కూల్ నుంచి వచ్చే లోపలికి ఇక్కడైతే పెట్టేసి వెళ్ళిపోయారు కదా.
డోర్ ఓపెన్ చేస్తుంది అది.
Wait wait.
షూ తీయి.
ఏమా నేను నోటి.
తీసురా షూ తీసు. ఏంటి తీయు. సరేదా, ఏం ఏం కావాలి? నేను తీయాలా? పద అయితే ఇట్రా, ఇట్ అటు సైడ్ రా, పద.
వచ్చేసింది.
ఇప్పుడు ఇది ఎవరు తీస్తారు? ఇది ఎంత బరువు ఉందో, ఎట్లా వస్తుంది? గుయ్యి గుయ్యి. ఇది ఇంక ఇప్పుడైతే లోపల పెట్టేసేయాలి.
ఇంక ఇక్కడైతే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పులిహోర అయితే చేశాను. మధ్యాహ్నం మేము కుట్టీకి నాకు అయితే పులిహోర ఉంది, ఇంకా అదైతే తినేసాము. ఇంకా నైట్ డిన్నర్కి ఏం చేయాలి అంటే, పులిహోర అంటే ఇంకా ఒక్క పూట తినగలుగుతాము కదా, మళ్ళీ మళ్ళీ తినలేము నైట్ డిన్నర్కి కూడా, ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంక ఇక్కడైతే పులిహోర కొంచెం ఉంది. ఇంకా ఏం చేసుకుందాం ఏంది అనుకుంటే, ఇంకా నేను మొన్న అయితే పానీ బయటికి వెళ్ళినప్పుడు పానీపూరివి ఇవి ఏమంటారు డబ్బాలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చాను ప్యాకెట్. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా పానీపూరి లాగా చాట్ లాగా చేసుకుందాంలే అని చెప్పి ఇంక ఇక్కడైతే బఠానీ అవన్నీ పీస్ అవన్నీ అయితే నానబెట్టాను. ఆలు అయితే పీల్ తీసేసి నానబెట్టాను. కొంచెం చింతపండు, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవైతే కావాలి మనకి. ఇంక ఇక్కడైతే తీసి పెడుతూ ఉన్నాను అనమాట మనకు కొంచెం బఠానీ అవి ఎందుకు తీస్తున్నాను ఏంటి అన్నది పానీపూరి ఫుల్ వీడియో చాట్ అలా ఏం చేశాను ఏంటి అన్నది అయితే ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే జస్ట్ నేను జస్ట్ చేశాను అని చూపిస్తున్నాను అనమాట. మొత్తం ప్రాసెస్ షేర్ చేసుకోవాలంటే ఇంక ఇప్పటికే లెంతీ అయిపోయింది వీడియో, ఇంకా ఇందులో అయితే షేర్ చేసుకోలేను. ఇంకా అందుకని సపరేట్గా నెక్స్ట్ వ్లాగ్ అయితే పెడతాను. అందులో అయితే ఖచ్చితంగా మీరు చూడండి, మిస్ అవ్వకుండా చూడండి ఎలా చేస్తాను ఏంటి అన్నది. ప్రాసెస్ చాలా సింపుల్గానే, ఎక్కువ హడావిడి కూడా ఏం అవసరం లేదనమాట. మీకు నచ్చిద్ది ఖచ్చితంగా టేస్ట్ మాత్రం. మళ్ళీ మళ్ళీ అడుగుతారు అందరూ, ఏ మీ ఫ్యామిలీ వాళ్ళు ఇంకొంచెం పెట్టు అన్నట్టుగానే ఉంటుంది, కానీ ఎందుకు చేసావని మాత్రం ఏమనరు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంత ఇంతే అనమాట. నే నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా అయితే చూడండి ఖచ్చితంగా. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను ఏంటి అన్నది మీరు నెక్స్ట్ వీడియో చూస్తే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఇంకా అదే అనమాట సంగతి. ఇంకా వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము పానీపూరి చాట్ రెసిపీతో. Okay friends, bye. Subscribe చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసారు అంటే నేను వెమ్మటే నెక్స్ట్ వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎం ఫాస్ట్గా అయితే నా వీడియోస్ అయితే చూసేసేయచ్చు, ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. ఇంకా అది ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. Take care, bye friends, thanks for watching.